హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అయితే చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పండగ అనుకోవచ్చండి. ఎందుకంటే మీరు రైతు భరోసా రావట్లేదని చాలామంది బాధపడుతున్న వారికి అయితే మన తెలంగాణలో వచ్చేసి మొదటి విడతగా రైతు భరోసా సంబంధించిన ఎకరానికి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎంతమంది రైతన్నలు అయితే డబ్బులు అయితే పొందారు, అలాగే ఈ రోజున వచ్చేసి ఎన్ని ఎకరాలకైతే వస్తుంది అని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చు. అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు వచ్చి ఉన్నాయో వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. పూర్తి వివరాలు అయితే మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనమైతే డైరెక్ట్గా పాయింట్ అయితే మాట్లాడదాం. సో రెండు వేల ఇరవై ఐదులో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే కదండి. మొత్తానికి మన తెలంగాణలో రైతు భరోసా పథకం అయితే స్టార్ట్ అయిందని అప్పుడే చాలామంది రైతన్నలు అయితే ఆనందంలో అయితే ఉన్నారండి. ఆ ఆనందం కాస్త వాళ్ళకైతే నిరాశ అయితే ఉండడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో కేవలం ఒక నెల రోజుల్లోనే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే ఇస్తామని సీఎంగా రేవంత్ రెడ్డి గారు అదే రోజునైతే చెప్పారు. కాకపోతే ఇప్పటికే రెండు నెలలు దాటేసినా సరే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావట్లేదని ఇప్పటికే చాలామంది అయితే బాధపడుతున్న వారికి ఈరోజు ఏప్రిల్ ఒకటో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రి గారు గొప్ప శుభవార్త చెప్పారు. ఏంటంటే మన తెలంగాణలో నాలుగు ఎకరాల నుంచి పైన ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రాలే కాబట్టి ఇప్పుడు ఈ రోజు నుంచి మన తెలంగాణలో నాలుగు ఎకరాలు ఉన్న వారికైతే ఈరోజు ఏప్రిల్ ఒకటో తారీఖు అలాగే ఏప్రిల్ రెండో తారీఖున నాలుగు ఐదు ఎకరాల వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి నాలుగు ఎకరాలకి ఇరవై నాలుగు వేల రూపాయలు అనేది రావడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. అది కూడా ఎవరైతే సాగు చేసే భూమి ఉందో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. దీన్ని మాత్రం మీరైతే గుర్తు పెట్టుకోండి. అలాగే మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళకు కూడా మనైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తాం. కాకపోతే రైతు భరోసా సంబంధించిన అర్హత పొందాలంటే ఇప్పుడు ప్రజెంట్ జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు ఎవరైతే పొంది ఉన్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళు మాత్రమే కొత్త దరఖాస్తుకు అయితే అర్హత పొందడం అయితే జరుగుతుంది అని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే ఇరవై ఐదో తారీఖు లోపు పొందిన వాళ్ళు అయితే ఉంటారో మీకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఒకరోజు లేట్ అయినా సరే మీకు కూడా ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. సో ఈ రోజున డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?